ముఖ్యాంశాలు అది కూడా ఇప్పుడు ఆయన కావాల్సిన ఫైనాన్షియల్గా నేను ఏం అందజేయలేకపోవడం వల్ల కూడా నన్ను ఇబ్బంది పెడుతున్నారేమో లేదు అసలు ఆయనకు వాంటింగ్ ఏంటో కూడా నాకు తెలియడంలే ఇలా అసలు నాకు ఎవరు సపోర్ట్ చేయకుండా నా ఉద్యోగానికి భంగం కలిగిస్తున్నారు నన్ను ఏమంటే డైరెక్ట్గా ఫిజికల్ గా హెరాస్ చేయట్లేదు ఇంకా ఇంకా ఎన్ని రకాలకు కావాలో అన్ని రకాలుగా హెరాస్ చేస్తున్నారు ఆయన నాకు ఎందుకంటే మార్గం లేదు ఇప్పుడు కూడా మీ దగ్గరికి ఎందుకు వచ్చిన అంటే రేపు మార్చ్ ఎయిత్ వస్తుంది ఉమెన్స్ డే అని చెప్పేసి ఓ పెద్ద పెద్ద సెలబ్రేషన్స్ చేసుకుంటాం కానీ ఉమెన్ ఎక్కడైనా మాట్లాడితే అది ఒక పెద్ద నేరంలాగా ఉంది యూనిఫామ్ సర్వీసెస్లో అది ఇంకా పెద్ద నేరం లాగా ఉంది నేను జనరల్గా బయట మీకు అందరికీ తెలిసి మీకు అందరికీ తెలుసు నేను యాక్టివ్గానే పార్టిసిపేట్ చేస్తుంటాను ఏదైనా విషయంలో కానీ నేను మానసికంగా ఇంత ఇబ్బంది పడుతున్నాను అని చెప్పడానికి మీ ముందుకు రావడానికి కూడా నేను ఒకటి పది సార్లు ఆలోచించుకుని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారన్న విషయం కూడా తెలుసు యాక్చువల్గా మీడియా ప్లేస్ చేసినందుకు నా మీద ఇబ్బంది పెట్టే చర్యలు తీసుకుంటారని కూడా నాకు తెలుసు కానీ నేను ఇంతకంటే ఏం చేయలేక నేను ముందుకు వచ్చినాను